నిజానికి దీపావళి 6 రోజుల వరకు జరుపుతారు. ఎందుకో తెలుసా? చాలామంది దీపావళి ఒక్కరోజే జరుపుకుంటారు. కానీ నిజానికి దీపావళి 6 రోజుల పాటు జరుగుతుంది. ప్రతిరోజు ప్రత్యేక కథ మరియు అర్థం కలిగి ఉంటుంది.
మొదటి రోజు vasubaras, రెండవ రోజు ధనతేరస్, మూడవ రోజు నరక చతుర్దశి, నాలుగవ రోజు lakshmi పూజ, ఐదవ రోజు govardhan పూజ, ఆరవ రోజు bhaidooj. ఇలా 6 రోజుల పాటు దీపావళిని జరుపుకుంటారు.
ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. మొదటి రోజు vasubaras అంటే గోవులు మరియు సంపదకు అంకితం. రైతులు వారి గోవులను పూజించి సంపద మరియు మంచి పంటల కోసం ప్రార్థిస్తారు. రెండవ రోజు dhanteras, మనసులో సౌభాగ్యాన్ని ఆహ్వానించడానికి మనం బంగారం, వెండి కొంటాం. మూడవ రోజు నరక చతుర్దశి, అతి భయంకరమైన రాక్షసుడు నరకాసురుని మన ప్రభువైన కృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి సంహరించారు. నాలుగవ రోజు lakshmi పూజ, లక్ష్మీదేవి మన ఇంటికి వస్తారని నమ్మి దీపాలు వెలిగించి సంపద మరియు ఆనందం కోరుకుంటారు. ఐదవ పూజ govardhan పూజ, కృష్ణుడు గ్రామ ప్రజలకు రక్షించడానికి govardhan పర్వతాన్ని ఎత్తిన కథను గుర్తు చేసుకుంటారు. ఆరవ రోజు bhaidooj, సోదర మరియు సోదరి మధ్య ప్రత్యేక బంధాన్ని అని పూజిస్తారు. సోదరుల దీర్ఘాయుషు కోసం సోదరిమణులు ప్రార్థిస్తారు. ఇలా 6 రోజుల పాటు దీపావళిని జరుపుకుంటారు. ఈ రహస్యాన్ని మీ మిత్రులు మరియు కుటుంబంతో పంచుకోండి. హ్యాపీ diwali. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.